సో ఈ రుద్రాక్ష అనేది మామూలుగా హిమాలయ ప్రాంతాల్లో మాత్రమే వస్తుందని చెప్పని అందరికీ కూడా తెలుసు అది. సో అరుదుగా మా ఇక్కడ మనకి తెలంగాణ ప్రాంతంలో బహుశా నాకు తెలిసి అయితే ఇదే మొదటి కావచ్చు చెప్పి అనుకుంటాను నేను. సో ఇక్కడ ఇది ఆగస్ట్ నెలలో పూత రావడం జరిగింది. అంటే ఇప్పుడు మనం మార్చిలో ఉన్నామంటే దాదాపుగా ఒక 6 to 7 months పడతా ఉంది మొత్తం ప్రాసెస్ అంతా కూడా. సో ఇప్పుడు అంతా కూడా తయారున్నాయి ఇవి తెంపుతానికి. సో ఇప్పుడు చూసినట్టయితే కనుక ఇది మామూలుగా ఒక మన చిన్న నిమ్మకాయ సైజులో ఈ కాయలు ఉంటా ఉంటాయి. నిమ్మకాయ కానీ లేకపోతే మన పత్తికాయ సైజులో ఉంటా ఉంటాయి. సో దీన్ని ఒలవాల. ఎట్లయితే మనం పల్లికాయలు కానీ లేకపోతే పత్తికాయల్ని ఒలుస్తామో సో అట్లా ఉంటుంది. ఇది మందపు స్కిన్ లాగా ఉంటుంది అన్నమాట అది. సో దీన్ని మనం ఇట్లా ఒలిసినామంటే కనుక దీంట్లో ఇట్లా వస్తూ ఉంటుంది అన్నమాట, ఇత్తులాగా ఒక కాయలో ఇత్తులాగా ఉంటుంది. సో దీన్ని తీస్తే ఇలా పడుతూ ఉంటాయి మనకి అవి. సో మామూలుగా ఇవి తెల్లగా ఉన్నాయి. ఇవి ఎర్ర కావాలంటే మామూలుగా వాళ్ళు చేసే ప్రాసెస్లో ఏదో ఒక రకమైనటువంటి నూనెలో దీన్ని నానబెట్టినప్పుడు ఆ రంగు మారుతుందని చెప్పి అంటూ ఉంటారు. సో ఇవన్నీ కూడా తీన్ముఖి రుద్రాక్షలు. ఇప్పుడు మనకి చూస్తూ ఉన్నాం కదా, 1 1 2 3 అన్నట్టుగా. సో ఈ ముఖాలను బట్టి వాటి ప్రభావం ఉంటుంది చెప్పి అంటూ ఉంటాం అన్నమాట. ఏకముఖి అయితే ఒకదానికోసం, రెండు ముఖాలు అయితే ఇంకొక అవసరం కోసం, మూడు ముఖాలు అయితే ఒకదానికోసం అన్నట్టుగా 1 నుంచి 21 దాకా ఉంటాయని చెప్పని నాకు తెలిసింది. సో ఒక్క ముఖానికి ఒక ప్రభావం అట్లా ఉంటుందన్నమాట. సో అంటే కొంతమందికి ఆరోగ్యం కావాలంటే ఆరోగ్యం గురించి ఒక రకమైనటువంటి రుద్రాక్ష, లేకపోతే ప్రశాంతత కావాలంటే అదొక రుద్రాక్ష, ఆరోగ్యం బాగుండాలంటే అదొక రుద్రాక్ష, ఇట్లా ఒక్కొక్క ముఖానికి దాని యొక్క ప్రభావం ఒకదాని ఉంటుందన్నమాట. సో మొత్తం మీద ఒకటే చెట్టుకి అంటే ఏకముఖి చెట్టు వేరు, రెండు ముఖాల చెట్టు వేరు, అట్లా ఎక్కడ ఉండవు. ఒకే ముఖానికి ఒకే చెట్టుకి ఏ ముఖం వస్తామో మనకు తెలియదు. కాకపోతే ఇక్కడ మనకి ఇవాళ ఎక్కువ మెజారిటీగా 3 ముఖాలు వస్తూ ఉన్నాయి. ఇది ఒలిసేదాకా కూడా మనకి దీంట్లో ఏ ముఖం ఉందో మనకి తెలియదు అన్నమాట. ఎందుకంటే పూర్తిగా కవర్ అవుతుంది కాబట్టి బయట షేప్ కూడా ఏం తెలియదు మనకి. ఎట్లా మొత్తం అంతా కూడా రౌండ్గానే ఉంటుంది కాబట్టి మనకి ఇది బయట నుంచి చూస్తే అది ఏకముఖి అని మనకేం తెలియదు అన్నమాట అది. సో కాబట్టి ఒలిసిన తర్వాత తెలుస్తూ ఉంటుంది. సో ఇది దాదాపుగా ఇప్పుడు 1000 కాయల దాకా ఈ సంవత్సరం పంటకు వస్తూ ఉన్నాయి. సో మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కూడా మళ్ళీ ఆగస్టులో మళ్ళీ పూతకు వస్తున్నా అనుకుంటున్నాం. ఇక్కడ ఇంకోటి ఏంటంటే ఈ వాతావరణం గురించి చెప్పినప్పుడు ఇది వాస్తవంగా ఫస్ట్ పూత వచ్చినప్పుడు చెట్టు మొత్తం నిండా వచ్చింది పూత. కానీ ఇప్పుడు ఉదయం ఇటు నుంచి సూర్యుడు వస్తుంది కాబట్టి, ఎండబడుతుంది కాబట్టి, చల్లగా ఉంటుంది కాబట్టి ఇటు పక్కన కాయలు కాసినాయి.
సాయంత్రం పూట అటుపక్క, మధ్యాహ్నం పూట అటుపక్క ఎండబడుతుంది కాబట్టి ఇదే చెట్టుకి అవతల పక్క కాయ పూత నిలబడలేదు. అంటే ఒకటే చేనులో ఒకటే చెట్టుకి పొద్దున ఎండబడ్డ సైడ్కి ఏమో కాత నిలబడ్డది, మధ్యాహ్నం ఎండబడేటువంటి పరిస్థితిలో పూత మొత్తం కూడా రాలిపోయింది. అంటే వాతావరణంలో అటు ఇటున్నా కానీ కొంచెం తట్టుకున్నది ఇది. దీన్ని మొత్తం కూడా మేము సేంద్రియ పద్ధతిలోనే దీన్ని సాగు చేసుకున్నాం. అంటే నెలకి 2 సార్లు ద్రవమూత్రం మన ద్రవజీవామృతం పోసుకోవడం, అదేవిధంగా సంవత్సరానికి 2-3 సార్లు ఘన పోసుకోవడం, పూతపడ్డ తర్వాత దీని మీద పంచగవ్య చల్లడం జరిగింది. సో ఈ విధంగా మొత్తం కూడా సేంద్రియ పద్ధతిలోనే మేము ఏర్పాటు చేసాం. అంటే బహుశా మరి వాతావరణం అనుకూలం కాకపోయినా కానీ సేంద్రియ పద్ధతిలో దీన్ని చేస్తున్నాం కాబట్టి అదేమన్నా దీనికి తోడ్పడింది కూడా మనం అనుకోవచ్చు. సో ఎట్లయితే మొత్తం మీద మా స్ఫూర్తి వనంలో మనకి రేరుగా దొరికేటువంటి రుద్రాక్ష, అంటే మన ప్రాంతంలో ఉన్నటువంటి రుద్రాక్ష మా చేనులో రావడం అనేది మాకు శివుని దీవెనగా మేము భావిస్తూ ఉన్నాం.